హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి షెడ్యూల్ కోసం గత కొన్ని రోజులుగా అభ్యర్థులు ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. మరి మనం గత 2-3 రోజులుగా చెప్తూనే ఉన్నాం, టెట్ షెడ్యూల్ సంబంధించి ఖచ్చితంగా టెట్ షెడ్యూల్ విడుదల చేయాలని, అభ్యర్థులకు ప్రిపేర్ కావడానికి వెసులుబాటు ఉంటుందని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. నిన్న కూడా మనం చెప్పడం జరిగింది, రాబోయే 1-2 రోజుల్లో టెట్ షెడ్యూల్ విడుదల చేస్తారని. మరి అందుకు సంబంధించి ఈరోజు సాయంత్రం టెట్ షెడ్యూల్ విడుదల చేసిన విషయం తెలిసిందే. దీనికి సంబంధించిన గ్రూప్ న్యూస్ కూడా మనం అప్పుడే సాయంత్రం మన గ్రూప్లో సెండ్ చేయడం జరిగింది. మరి మన అభ్యర్థులు టెట్ సంబంధించి ఇక సీరియస్గా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. మరి విద్యాశాఖ రిలీజ్ చేసిన టెట్ సంబంధించి షెడ్యూల్లో గతంలో జనవరి 1 నుంచి 20 వరకు అన్నారు. మరి మన గతంలో చెప్పడం జరిగింది, 20 రోజుల్లో 10 నుంచి 12 రోజులలోపు టెట్ నిర్వహిస్తారని. జనవరి 1 న్యూ ఇయర్ హాలిడే కాబట్టి, అలాగే కొన్ని సెలవు దినాలు, అలాగే సంక్రాంతి సెలవు దినాలు మినహాయించి మరి 10 రోజుల్లో టెట్ సంబంధించి 20 సెషన్లో కంప్లీట్ చేస్తున్నారు. మొత్తానికి జనవరి 2, 5, 11, 12, 19, 20 తేదీలో పేపర్ 2 సంబంధించి అందులో మ్యాథ్స్ వారికి, సోషల్ వారికి మ్యాథ్స్ 3 రోజులు, సోషల్ 3 రోజులు, మ్యాథ్స్ మొత్తం 4 షిఫ్ట్లు నిర్వహిస్తున్నారు. అంటే 6 రోజులు పేపర్ 2, మిగతా 4 రోజులు పేపర్ 1 నిర్వహిస్తున్నారు. మరి పేపర్ 1 సంబంధించి 4 రోజులు, పేపర్ 2 6 రోజులు నిర్వహిస్తున్నారు. పేపర్ 2 వచ్చేసి జనవరి 8, 9, 10, 18 తేదీల్లో టెట్ పేపర్ 1 పరీక్ష నిర్వహిస్తున్నారు. మరి మొత్తం టెట్కు 2,75,773 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. పేపర్ 1కి 94,335 మంది, పేపర్ 2కి 1,81,435 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. మరి మొదటిసారిగా లోకల్ జిల్లాల వారీగా 33 జిల్లాల అభ్యర్థులకు షెడ్యూల్ విడుదల చేశారు. గతంలో డిఎస్సి విడాలను విడుదల చేశారు. అంతకుముందు టెట్ మాత్రం ఓన్లీ షెడ్యూల్ రిలీజ్ చేసి పేపర్ 1, పేపర్ 2 ఎప్పుడు నిర్వహిస్తామని చెప్పి హాల్ టికెట్లో మాత్రమే మెన్షన్ చేశారు జిల్లాల వారీగా. ఇప్పుడు మరి అభ్యర్థుల వెసులుబాటు కోసం కావచ్చు, ఇంకా నార్మలైజేషన్ గొడవ ఎలాంటి ఆస్కారం లేకుండా జిల్లాల వారీగా నిర్వహిస్తున్నారు. మరి ప్రతిరోజు కూడా సుమారు 25 నుంచి 27 వేల మందికి ఆన్లైన్ విధానంలో పరీక్ష నిర్వహించబోతున్నారు. అంటే మార్నింగ్ ఒక 13,000 మందికి, ఈవినింగ్ 13,000 మందికి చొప్పున, అంటే మొత్తం ఒక డే వైజ్గా 25 నుంచి 27 వేల మంది చొప్పున నిర్వహించబోతున్నారు. గతంలో కూడా డిఎస్సి చూసాం మనం. మరి సెంటర్లు కూడా ఆఫ్లైన్ అయితే 33 జిల్లాల వారీగా, ఆన్లైన్ అయితే 10 నుంచి 15 సెంటర్లు నిర్వహిస్తారు. మరి ఇప్పుడు కూడా అభ్యర్థులు ఏదైతే ఆప్షన్ ఇచ్చుకున్నారో ఖచ్చితంగా మ్యాక్సిమం లోకల్ జిల్లాల వారీగా అభ్యర్థి పరీక్ష ఎక్కడ రాసినా ఆ జిల్లాల వారందరికీ ఒకటే రోజు వచ్చేటట్టు ఇప్పుడు షెడ్యూల్ రూపొందించారు. ఎక్కడైనా అభ్యర్థులు దూరం జిల్లాలో అప్లై చేసుకున్న, అంటే వాళ్ళు ఒకవేళ హైదరాబాద్లో ఉన్న వేరే జిల్లాలో వేసినా ఆ జిల్లాల పరిధిలో మొత్తం ఒకటే రోజు ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. దాదాపు 99% వాళ్ళు ఏదైతే ఆప్షన్ ఇచ్చారో ఆప్షన్ ప్రకారం నిర్వహిస్తారు. ఎవరైనా ఒకవేళ ఆ జిల్లాల పరిధి అభ్యర్థులు వేరే జిల్లాలో అప్లై చేసి అక్కడ కొందరు అభ్యర్థులు ఉంటే మాత్రం వాళ్ళకి వేరే సెంటర్ కేటాయించే అవకాశం ఉంటుంది. సో ఇందులో ఎలాంటి సమస్య ఉండదు. ఎందుకంటే మనకు కావాల్సింది ఆ జిల్లాల వారికి మొత్తం ఒకటే రోజు పరీక్ష నిర్వహించాలని డిమాండ్ చేస్తాం. ఖచ్చితంగా ఆ ప్రకారమే ఎగ్జామ్స్ నిర్వహించబోతున్నారు. మరి అభ్యర్థులు ఖచ్చితంగా టెట్ ప్రిపరేషన్ సంబంధించి ఇక సీరియస్ ప్రిపరేషన్ కావాల్సిన అవసరం ఉంది. ఇక చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు మరి క్లాసుల గురించి కావచ్చు, మిగతా అంశాలు. ఖచ్చితంగా అభ్యర్థులు మాత్రం టెక్స్ట్ బుక్కే ప్రిపేర్ కావాలి. మిగతా గ్రూప్స్కి వచ్చినట్టు సిలబస్ రిలీజ్ చేసి అదే సిలబస్ ఉన్నో తెలియక అంటే అనేక మెటీరియల్ కావచ్చు, వివిధ కోచింగ్లు అలా కాకుండా డిఎస్సికి మాత్రం టెట్ కావచ్చు, కేవలం మరి పాఠ్యపుస్తకాల పరిధి మాత్రమే ఉంటుంది. అనవసరంగా రకరకాల ఛానల్స్ చూస్తూ మోడల్ పేపర్లు అనేది చూడకుండా కేవలం టెక్స్ట్ బుక్ ప్రామాణికంగా తీసుకుంటే ఖచ్చితంగా మన అభ్యర్థులు కూడా గతంలో చూసాం అనేక చాలా మార్కులు సంపాదించడం. ఆన్లైన్ పెట్టినప్పుడు ఆఫ్లైన్ పెట్టినప్పుడు తేడాలు కూడా గమనించాం. ఆన్లైన్ పెట్టడం వల్ల చాలామందికి 130 ప్లస్, ఆన్లైన్ పెట్టకముందు 120 దాటిన వాళ్ళు ప్రతి జిల్లాలో 5-10 మాత్రమే ఉండేవారు, 5 నుంచి 10 మంది మాత్రమే. కానీ ఆన్లైన్ ఎప్పుడైతే ప్రవేశపెట్టారో అప్పుడు ప్రతి జిల్లాలో కూడా 120, 130, మన 140 వరకు కూడా చూసాం. డిఎస్సిలో ఆ స్కోర్ ఎలా ఇంఫెక్ట్ అయ్యేదో కొన్ని జిల్లాల్లో. మన అభ్యర్థులు కేవలం టెక్స్ట్ బుక్కే ప్రిపేర్ అవ్వండి. రకరకాల సామాజిక మాధ్యమాలు చూస్తూ అనేక గందరగోళ పడకుండా ఆ టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. అందులో అలా వచ్చేది ఏం లేకుండా టైం వేస్ట్ తప్ప ఏముండదు. కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులు ప్రామాణికంగా టెక్స్ట్ బుక్లో ప్రిపేర్ కాండి, మిగతా అంశాలు పట్టించుకోవద్దు. నేను గతంలోనే చెప్తున్నాను వాయిదా పడదని. కొంతమంది అభ్యర్థులు మళ్ళీ గందరగోళపరచడానికి వాయిదా వేస్తుందని అలా ఇలాగ చెప్పారు. గత డిఎస్ సమయంలో కూడా విషయం నేను చాలా కాలంగా 99% వాయిదా ఉండదని, ఖచ్చితంగా ప్రిపేర్ కావాల్సిందేనని కొంతమంది అభ్యర్థులను గందరగోళ పరిస్థితి కూడా చెప్పాను. మరి ఎవరైతే అభ్యర్థులు కొంతమంది అప్పుడు డిఎస్సి కూడా వాయిదా కోరుకున్నారు, మరి ఇప్పుడు వాళ్ళకు కూడా జాబ్స్ వచ్చాయి. కానీ మరి వాళ్ళు కూడా వాయిదా కోరుకున్నారు, అందులో కూడా కొందరు జాబ్స్ వచ్చాయి. అనవసరంగా అభ్యర్థులను గందరగోళపరిచి మరి కొందరు జాబ్స్ కూడా రావడం జరిగింది. అలాంటి నష్టపోవద్దంటే ఖచ్చితంగా అభ్యర్థులు పరీక్ష షెడ్యూల్ వచ్చినప్పుడు ఆ షెడ్యూల్ ప్రకారం మాత్రమే ప్రిపేర్ కావాలి. కేవలం మనమేమైనా డిమాండ్స్ పరిష్కరిస్తే పోస్టుల గురించి అది జెన్యున్ ఉంటుంది, కానీ ప్రతిసారి వాయిదా వాయిదా కరెక్ట్ కాదు. అందుకే నేను ఏ ఎగ్జామ్స్ కూడా వాయిదాకు ప్రోత్సహించడం జరగదు. అభ్యర్థుల దృష్టిలో మాత్రమే ఆలోచించాలి. అనవసరంగా ఇతరత్ర దృష్టి ఆలోచించి వ్యాపారాల దృష్టి ఆలోచిస్తే మాత్రం వాయిదా అనేది కరెక్టే కాదు. ఖచ్చితంగా అభ్యర్థులు నోటిఫికేషన్ వచ్చిందంటే ప్రిపరేషన్ పైన దృష్టి పెట్టాలి. ఎవరైతే చదివారు ఉంటారో వాళ్ళకి మాత్రమే ప్రిపరేషన్ పై దృష్టి పెడతారు. సరే, మిగతా వాళ్ళు ఏమైనా చేసుకున్నా సంబంధం లేదు కాబట్టి ఏమైనా అంశాలు ఉంటే ఖచ్చితంగా మనం వెంట వెంటనే తీసుకెళ్తున్నాం, మనం చెప్తూనే ఉన్నాం. గత డిఎస్సి సమయంలో కూడా విషయం అనేక జెన్యున్ ఇన్ఫర్మేషన్ మాత్రమే అందజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా టెట్ సంబంధించి కూడా చెప్తున్నాను, టెట్ సంబంధించి పోస్ట్ పోన్ కాదని. మరి అభ్యర్థులు ప్రిపేర్ అయ్యి డిఎస్సికి సన్నద్ధం కూడా కావాలి. ఖచ్చితంగా 100కు 100% డిఎస్సి ఉంటుంది. మరి అది ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఆ నెల పక్క పెడితే ఖచ్చితంగా మనకైతే రాబోయే సమ్మర్లో మాత్రం 100% డిఎస్సి ఉండే అవకాశం ఎక్కువ ఉంది. నిన్న చిన్న చిన్న ఇతరత్ర కార్యాలు ఆలస్యం అయితే మాత్రం మార్చి ఏప్రిల్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి మార్చిలో వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన జాబ్ క్యాలెండర్లో కూడా నవంబర్లో టెట్, మళ్ళీ జూన్లో టెట్ అన్నారు. సో ఈ లోపు డిఎస్సి నిర్వహించకుండా కష్టం, మళ్ళీ విమర్శలు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి 100% ఉంటుంది. వేరే నోటిఫికేషన్ కూడా పెద్ద పోస్టులు ఉన్నాయి కాబట్టి డిఎస్సి కూడా ప్రభుత్వానికి వాళ్ళ ఉద్యోగాల భర్తీలో భాగంగా డిఎస్సి చెప్పుకోవడానికి ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే 6,000 అంటున్నారు. మరి ఆ పోస్టులు సంఖ్య పెరగాలని ఆశిద్దాం. ఖచ్చితంగా హెచ్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ పండిట్, పీఈటీ అన్ని పోస్టులు ఎక్కువ కూడా అభ్యర్థుల న్యాయం జరుగుతుంది. మొత్తానికి మొన్న ఇచ్చిన 11,000తో పాటు మరొక డిఎస్సి కూడా తొందర రావడం కూడా అభ్యర్థులకు వెసులుబాటు ఉంటుంది. మరి మొత్తానికి ఇది డిఎస్సి సంబంధించి టెట్ అప్డేట్ ఏమన్నా మనం జెన్యున్ ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాం. ఇక మరొక ముఖ్య విషయం, మరి టెట్ సంబంధించి కూడా మళ్ళీ ఇదంతా డీటెయిల్స్ ఆల్రెడీ అందరూ వాట్సాప్లో చూశారు. పేపర్ 1 సంబంధించి మరి పేపర్ 2 సంబంధించి ఒకసారి మీరు చూసుకోండి. పేపర్ 1 అంటే డీడీ అర్హత తెలిసిన విషయమే. మరి పేపర్ 2 బీడీ అర్హత విషయం మరి జనవరి 2 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సోషల్ సంబంధించి కావచ్చు, మ్యాథ్స్ వారికి మొదట ఉన్నది, మధ్యలో 3 డేస్ మళ్ళీ పేపర్ 1, మళ్ళీ ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత మరొకసారి కూడా పేపర్ 1 కండక్ట్ చేయడం జరుగుతుంది. మొత్తానికి జిల్లాల వారికి కూడా మళ్ళీ అన్ని చదవవసరం లేదని అనుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ అందరూ చూశారు. జనవరి 2, 5, 8, 9, 10, 11వ తేదీ, అలాగే మరి 12వ తేదీ కావచ్చు, అలాగే మళ్ళీ మధ్యలో సంక్రాంతి హాలిడేస్ ఇచ్చి మళ్ళీ 18, 19, 20 తేదీలో నిర్వహిస్తున్నారు. ఇందులో జిల్లాల వారు కూడా క్లియర్గా మెన్షన్ చేశారు, మరి ఏ జిల్లా వారికి ఎప్పుడని. సరే, లాస్ట్ ఉన్న మొదట ఉన్న అభ్యర్థులందరూ ప్రిపేర్ కావాల్సిందే. టెట్కి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు కాబట్టి సిలబస్ కూడా లిమిటే ఉంటుంది కాబట్టి అభ్యర్థులందరూ పేపర్ 1 సంబంధించి 8th class లోపు సరిపోతుంది. 9th 10th దాదాపు ఇవ్వరు, 1%. సో అది చదవకుండా ఏం పర్లేదు, ఏదో వరకు పర్ఫెక్ట్ ఉంటే సరిపోతుంది. అలాగే పేపర్ 2 సంబంధించి యాజ్ టీజ్గా 6 to 10th ఉంటుంది. మరి మన అభ్యర్థులు కూడా చాలా గతంలో కంటే ఎక్కువ మార్క్స్ సాధిస్తే ఖచ్చితంగా బెనిఫిట్ ఉంటుంది. ఎక్కడైతే డిఎస్సి కాంపిటీషన్ ఉంటుందో, ఎక్కువ మంది ఉంటారో ఆ జిల్లాలో టెట్ మార్కులు కొంచెం కీలకంగా ఉంటాయి. మరి మిగతా కొంచెం కాంపిటీషన్ తక్కువ ఉన్న జిల్లాలో టెట్ మార్క్ కూడా ప్రభావం పెద్ద మన చూపలేదు.
మనం డిఎస్సి కూడా గమనించి ఉన్నాం. అక్కడ చూపకపోయినా ఇప్పుడు మాత్రం అభ్యర్థులు అటు కొంచెం గతంలో కంటే కాంపిటీషన్ ఇప్పుడు మళ్ళీ కొన్ని జిల్లాలో కూడా ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు జాబ్స్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు మరింత స్కోర్ వీరు కూడా సాధిస్తే డిఎస్సికి పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది. ఇక్కడ మనం జిల్లాల వారి కూడా చూడడం జరిగింది. ఏ జిల్లా వారు ఆ జిల్లా ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయడం జరిగింది. అందరు చూసుకున్నారు ఆల్రెడీ. సో అభ్యర్థులందరూ టెట్ సంబంధించి ప్రిపేర్ అవ్వండి. ఇక హాల్ టికెట్ సంబంధించి మరి ఈ నెల 25లో 26 తేదీ నుంచి కూడా జారీ చేసే అవకాశం ఉన్నట్టు కమిషనర్ గారు తెలపడం జరిగింది. సో అభ్యర్థులకు ఇంకా ఏం ఇన్ఫర్మేషన్ ఉన్నా అందజేయడం జరుగుతుంది. So thank you friends.